స్వామివారి యొక్క దర్శనం పరిపూర్ణమైంది. ప్రొద్దున్న 5 గంటలకి దర్శనానికైనా వస్తే 8:30కి బయటకు వచ్చామన్నమాట. పబ్లిక్ బాగా ఉన్నారు, చూసుకోవచ్చు. అరుణాచలేశ్వరుని యొక్క శిఖరము. ఇదేమో ఉత్తర ద్వారం అన్నమాట. ఎప్పుడు నేను దర్శనానికి వచ్చినా ఈ ఉత్తర ద్వారం గుండానే వెళతాను. పౌర్ణమి నాడు ఇది క్లోజ్ చేసేస్తారు. రాజగోపురం ద్వారా మాత్రమే వెళ్ళవలసి ఉంటుంది. అంటే రాజగోపురం అంటే తూర్పు ద్వారం. మీరు చూసుకోవచ్చు స్వామివారి యొక్క కొండ, దీన్ని మంచుతో మొత్తం కప్పేసి ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఇది స్వామివారి యొక్క అరుణగిరి కొండ అన్నమాట. అరుణాచలేశ్వరుడు కొండ. మీకు ఆ కార్నర్ చూసారు, పైన కనబడుతుందా? ఆ ఎడ్జ్ తెల్లగా అక్కడ దీపం వెలిగిస్తారన్నమాట. అరుణ జ్యోతి అక్కడ వెలిగిస్తారు. ఓకే, ఇది దర్శనం అయితే బాగానే అయిపోయింది. టైం పట్టిందంటే ఇవాళ సోమవారం, అందులోనూ సోమవారం అవటము, అందులో అభిషేకాలకి బాగా పబ్లిక్ ఉన్నారనమాట. మాకు సోమవారం కదా, బాగా ఉన్నారు పబ్లిక్. దాంతో బాగా ఆలస్యం అయిపోయింది. అది అయిపోయేసరికి మొత్తం మీద దర్శనం పరిపూర్ణం. మాఘ సోమవారం నాడు అరుణాచలేశ్వరుడి యొక్క ఆలయంలో వెనక భాగానికి వచ్చేసరికి అంటే మొత్తం అది క్లోజ్ చేసేసారు. లోపల ఎక్కడికి వెళ్ళి తిరగడానికి ఉండదు. మనం లైన్లో వెళ్తాము, దర్శించుకుంటాము స్వామివారిని, అలాగే లైన్లో వస్తాము, అమ్మవారిని దర్శించుకుంటాము, అలాగే లైన్లో బయటకు వచ్చేస్తాం అన్నమాట. అలా ఉంటుంది లైన్ అంతా కూడాను. సో లైన్లో దర్శనం చేసేసుకుని బయటకు వచ్చేటప్పుడు ప్రసాదాల కౌంటర్ కాడ పక్కన పైన మండపంలో 14వ తారీఖున అనుకున్నాము. అన్నీ బాగానే కుదిరితే 14వ తారీఖున బయలుదేరతాము. వెళ్ళి ప్రయాగరాజులో అక్కడ స్వామివారి యొక్క అనుగ్రహంతో అక్కడ చేరుకుంటే కనుక ఆ త్రివేణి సంగమంలో వీటి కూడా అభిషేకం చేయించేసి బయటకు వచ్చాక కాస్త అభిషేకం చేసుకొని జపం చేసేసుకున్నాక అప్పుడు మళ్ళీ రిటర్న్ అవుతాము. అదేవిధంగా ఆ కోసం తీసుకొచ్చినటువంటి యొక్క పంచాయతనం ఇవాళ స్వామివారి యొక్క ఆలయంలో వెనక భాగంలో కూర్చొని ప్రశాంతంగా రుద్రపారాయణం చేసుకుంటూ రుద్రాభిషేకం చేసుకున్నాను. ఆలయంలో దగ్గర దగ్గర 12 సార్లు రుద్రపారాయణం అయిపోయింది, 11 సార్లు శ్రీ సూక్త పారాయణం అయింది, 11 సార్లు దుర్గా సూక్త పారాయణం అయింది. నిజంగా ప్రశాంతంగా జరిగిందనమాట దర్శనం. చాలా హ్యాపీగా ఉంది. కాబట్టి తప్పకుండా అరుణాచలం వస్తే కనుక ఎవరైనా సరే ఎప్పుడైనా సరే తెల్లవారుజామున మ్యాక్సిమం 4, 5 ఆలయం దగ్గర ఉండేటట్లుగా మీరు ప్లాన్ చేసుకోండి. అదేవిధంగా సాయంత్రం వేళ గిరి ప్రదక్షిణం చేయడానికి ప్లాన్ చేసుకోండి. సూర్యాస్తమం అయిన తర్వాత 5:30 నుంచి 6 మధ్యలో మీరు గిరి ప్రదక్షిణానికి వెళ్ళవచ్చు, బాగుంటుంది.
సో మొత్తం మీద స్వామివారి అనుగ్రహంతో 12 నెలలు విజయవంతంగా పూర్తి చేసుకున్న 13వ నెల ఈ అరుణాచలంలో ఫిబ్రవరి అంటే ఇప్పుడు ఈ నెల 12వ తారీఖున రుద్రహోమం, రుద్రాభిషేకము, విశేష అన్న సంతర్పణ కార్యక్రమాన్ని అయితే సంకల్పం చేసుకున్నాం కదా, అది ఆ విషయం అందరికీ తెలిసిందే. అందుకు గాను భక్తుల యొక్క గోత్రనామాలు 1116 చెల్లించి తమ యొక్క గోత్రనామాలు నమోదు చేసుకొనగలరు. నా నెంబర్కి మీరు అమౌంట్ పంపించిన తర్వాత గూగుల్ పే are PhonePe ఎలా అయినా సరే పంపించాక వాట్సాప్లో మీ గోత్రనామాలు నాకు పంపించండి. అక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు మీ గోత్రనామాలు చదవడం జరుగుతాయి. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించుకోవాలి. ఇంకా తదనంతరం అప్డేట్స్ ఏదైనా ఉంటే కనుక కంపల్సరీ లైవ్లో పెడతాను. శుభం. స్వామి శరణమయ్యప్ప.